మద్రాస్ హైకోర్టు న్యాయమూర్తిగా బదిలీపై వెళ్లిన జస్టిస్ బట్టు దేవానంద్ను మళ్లీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు బదిలీ చేయాలని సుప్రీంకోర్టు కొలీజియం సిఫారసు చేసింది. సీజేఐ జస్టిస్ బీఆర్ గవాయ్ నేతృత్వంలో తొలిసారి సమావేశమైన కొలీజియం మొత్తం పది రాష్ట్రాలకు చెందిన ఇరవై ఒక్క మంది న్యాయమూర్తిని బదిలీ చేయాలని నిర్ణయించింది. అందులో జస్టిస్ బట్టు దేవానంద్ కూడా ఉన్నారు. రెండు వేల ఇరవై జనవరి పదమూడున ఏపీ హైకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ బట్టు దేవానంద్ బాధ్యతలు స్వీకరించారు. మద్రాస్ హైకోర్టుకు బదిలీపై వెళ్లి రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పదిన అక్కడ బాధ్యతలు తీసుకున్నారు. ఆయన పంతొమ్మిది వందల అరవై ఆరు ఏప్రిల్ పద్నాలుగున జన్మించారు. స్వస్థలం గుడివాడ. ఆంధ్ర యూనివర్సిటీ లా కాలేజీ నుంచి బీఎల్ డిగ్రీ పొందారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జులై ఆరున బార్ కౌన్సిల్లో న్యాయవాదిగా పేరు నమోదు చేసుకున్నారు. విశాఖపట్నం జిల్లా కోర్టులో న్యాయవాద వృత్తిని ప్రారంభించారు. ప్రజల పక్షపాతిగా పేరొందిన జస్టిస్ దేవానంద్ను మాతృ హైకోర్టు ఏపీకి తిరిగి పంపేందుకు సుప్రీంకోర్టు కొలీజియం సిఫారసు చేసిన వేళ వివిధ వర్గాల ప్రజల నుంచి హర్షం వ్యక్తమవుతోంది.